No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన రేపు పండగ కట్టుకోవడానికి పెద్ద అమౌంట్లో కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కోడిపిల్ల చాలా బాగుంది. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పాల అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి పాల అబ్రాస్ అండి. మంచి డబల్ బాడీ ఫుల్ కండిషన్ లో ఉంది కోడి. ఇప్పటికిప్పుడు కట్టుకోవచ్చు. రేపు పండగ కట్టుకోవడానికి ఒక 50,000 వరకు అయితే కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ అయితే చాలా నమ్మకంగా చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు వచ్చేసి 4 కేజీలు, వయసు వచ్చేసి 15 నెలలు, సంవత్సరం 3 నెలలు ఫ్రెండ్స్. పండగ కట్టుకోవడానికి నిక్కచ్చి వయసు అండి. చాలా అంటే చాలా బాగుంది కోడిపిల్ల అయితే. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నర్సాపురం ఫ్రెండ్స్. నర్సాపురం నుండి బ్రదర్ బాబు గారి కోడండి ఇది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉంది. కోడిపిల్ల అయితే చాలా బాగుంది. పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 16,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 16,000 రూపీస్ గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్ నెంబర్ని సంప్రదించండి. టైం పాస్ కాల్స్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.